నెల్లూరు నగరంలోని స్థానిక నవలాకల తోట నందు గల చీదెళ్ల బాబురావు నిర్వహిస్తున్న శ్రీనిధి ఈవీఎస్ హబ్ నందు రాయల్ ఈవీ ట్రాంగో ఎలక్ట్రిక్ బైక్ ను రాష్ట్ర హోటల్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి, సూరిశెట్టి నరేంద్ర, అశోక్, కోసు రత్నం చేతుల మీదుగా మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా అమరావతి కృష్ణారెడ్డి మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో నలభై ఐదు వేల నుంచి లక్ష ముప్పై ఐదు వేల వరకు వివిధ శ్రేణుల్లో అందిస్తున్నామని, కావున నెల్లూరు ప్రజానీకం ఆదరించాలన్నారు. తదనంతరం ముఖ్య అతిథులు తమ శుభాకాంక్షలు తెలియజేశారు.
ఆర్ఆర్ మెడికల్స్ గురించి మాట్లాడాలి మనం.
నమస్కారాలు. తెలుగు ప్రజలందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు శ్రీనిధి ఈవీఎస్ హబ్ వారి శ్రీనివాసు గారు కదా, బాబురావు గారు, చీదెళ్ళ బాబురావు గారి ఆధ్వర్యంలో ప్రశాంత్ నగర్ బైపాస్ రోడ్ సెంటర్లో ఈరోజు ముఖ్య అతిథిగా సూర్యశెట్టి నరేంద్ర గారు, మీ అందరికీ తెలుసు పరిచయం.
బాబు బాబు చీదెళ్ళ బాబు చీదెళ్ళ బాబు
వారు నాకు తెలిసి థర్టీ ఇయర్స్ నుంచి ఎన్నో రకాల సర్వీస్ చేస్తూ ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా దగ్గరుండి చూసుకోవడానికి సూర్యశెట్టి గారు ముఖ్య అతిథిగా రావటం, అలాగే అశోక్ గారు ఆర్ఆర్ మెడికల్స్, అలాగే మన కోసురత్న గారు విశాల శాస్త్రం, వీరందరి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభించబడింది.
సర్లే పర్లేదు. ఆర్ఆర్ మెడికల్స్
ఎలక్ట్రానిక్ బైక్స్ మీ అందరికీ తెలుసు. ఈనాడు పొల్యూషన్ విధిగా ప్రభుత్వం కూడా ఎంతో ఉపయోగపరంగా రేట్లు తగ్గించి ప్రజలకు అందియాలనే ఉద్దేశంతో ఇప్పుడు వరకు డీజిల్ ఆపేశారు, అలాగే పెట్రోల్ కూడా కొంచెం ఆపేస్తారు. రాబో రోజుల్లో ఎలక్ట్రానిక్ వెహికల్సే మనకి ముందుకు వస్తున్నాయి. అవి కూడా చాలా తక్కువ ధరలో, అంటే మీకు వంద రూపాయలు ఖర్చు అయ్యేది పెట్రోల్కి పది రూపాయలతో అవుతుంది ఖర్చు. అంటే నూట ఇరవై కిలోమీటర్లు వస్తుంది ఛార్జింగ్, ముప్పై నిమిషాల్లో ఛార్జ్ చేసి నూట ఇరవై కిలోమీటర్లు వస్తుంది.
ఛార్జింగ్ ఛార్జింగ్.
నూట ఇరవై కిలోమీటర్లు మనకి ఒకవేళ పెట్రోల్ చూసుకుంటే వంద రూపాయలు అయ్యేది, ఇది పది రూపాయలు అవుతుంది. కాబట్టి ప్రభుత్వం కూడా ఈ పొల్యూషన్ కారణంగా ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ నీకు మొదలుపెట్టడం జరిగింది. కానీ ప్రజలు కూడా ఏంటంటే ఒక అవగాహన చేసుకోండి, ఏందోలే చెప్తారని కాకుండానే మీరు షోరూమ్కి వచ్చి షోరూంలో చూసుకొని నలభై ఐదు వేల నుంచి, అంటే సామాన్యకు కూడా అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో నలభై ఐదు వేల నుంచి లక్షా ముప్పై మూడు వేలు దాకా ఉన్నాయి. ఎవరికి ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ తీసుకోవచ్చు. దాంతో కేవలం మీరు పదహారు వేలు చెల్లిస్తే ఫైనాన్స్ సదుపాయం కూడా కలదు. అంటే మీరు మొత్తం చేయాల్సిన అవసరం లేదు, పదహారు వేలు చెల్లించేస్తే మీకు వెహికల్ ఇస్తారు, ఫైనాన్స్ సదుపాయం. కాబట్టి ప్రజలను కూడా ఎలక్ట్రానిక్ బైక్స్ వాడండి, పొల్యూషన్ తగ్గించండి, మీ డబ్బు సేవ్ చేసుకోండి.
డబ్బులు ఊరికే రావంటారు, కానీ ఈ వెహికల్ తీసుకుంటే డబ్బులు ఊరికే వస్తాయి. నా చాలామంది అంటారు ఊరికి రారు, కానీ ఈ వెహికల్ తీసుకున్నప్పుడు మీకు డబ్బులు ఊరికే వస్తాయి. కాబట్టి మీరు అందరూ కూడా ఈ ఎలక్ట్రానిక్ వెహికల్ని ప్రోత్సహించి అందరూ కూడా వెహికల్ తీసుకోవాలని కోరుకుంటూ మరొకసారి సూర్యశెట్టి నరేంద్ర గారికి, అశోక్ గారికి, కోసురత్న గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేసుకుంటూ సెలవు తీసుకుంటాను. చేస్తాను.
ఓకేనా? అందరికీ ఉగాది శుభాకాంక్షలు, అందరికీ నమస్కారం. ఈరోజు మా మిత్రుడు చీదెల బాబురావు శ్రీనిధి ఈవీఎస్ హబ్ అని ఇంతకుముందు గతంలోనే ప్రారంభించారు. ఇప్పుడు మళ్ళీ కొత్త వెహికల్స్ వచ్చినాయని చెప్పి ఉగాది సందర్భంగా ఈ వెహికల్స్ మా కృష్ణారెడ్డి అన్న చేత మా స్టార్ట్ చేయడం ప్రారంభించారు. మంచి మనసున్న మా బాబురావు చాలా మంచోడు. అమ్మవారి ఆశీస్సులతో ఈ షోరూమ్ దినదినాభివృద్ధి చెందాలని, అందరూ ఈ వెహికల్స్ తీసుకోండి. పెట్రోల్ డీజిల్తో సంబంధం లేకుండా ఇవి మనం ఎలక్ట్రానిక్ వెహికల్స్ ఇప్పుడు అందరూ అదే ప్రోత్సహిస్తున్నారు. చాలా తక్కువ రేట్లో వస్తాయి. వచ్చి తీసుకొని అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ మా ఇవి షోరూమ్కి చేసిన మా కృష్ణారెడ్డి అన్నకి, అశోక్ అన్నకి, అశోక్కి, మా రత్నం అన్నకి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, మమ్మల్ని పిలిచి ఇంత అభిమానించిన మా బాబురావు అన్నకి మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
వచ్చిన మా మిత్రులు, శ్రేయోభిలాషులు సూరిశెట్టి నరేంద్ర గారు, అమరావతి కృష్ణారెడ్డి గారు, అశోక్ గారు, కోసూరు రత్నం గారు, అందరికీ నా ధన్యవాదాలు. తర్వాత మేము పోయిన సంవత్సరం అక్టోబర్లో షోరూమ్ ప్రారంభించడం జరిగింది. ఈ ఉగాదికి కొత్తగా వచ్చిన ఒక వెహికల్ లాంచ్ చేశాము. దాని ఫీచర్స్ వచ్చేసి one twenty one forty kilometers range వస్తుంది. Three to four hours charging వస్తుంది. నెక్స్ట్ లక్ష ముప్పై ఐదు వేలకు మేము సేల్ చేయదలుచుకున్నాము. Number two, complete Vizag manufacturing vehicle అండి. సర్వీస్ పరంగా వన్ డే టూ డేస్లో మేజర్ ప్రాబ్లం కానీ మైనర్ ప్రాబ్లం రెక్టి రెక్టిఫై చేయగలము. ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. వచ్చిన అందరికీ, అన్నగారులకి ధన్యవాదాలు. నలభై ఐదు నుంచి లక్ష ముప్పై ఐదు వేలు ప్రస్తుతం జరుగుతున్నాయి. ఈ ఈ ఉగాది సందర్భంగా మల్టీ బ్రాండ్స్ కూడా ప్రారంభించాము ఇవాళ. త్వరలో అన్ని కంపెనీలు మన దగ్గరకు వస్తాయి, మన షోరూంలో దొరుకుతాయి. ఫైనాన్స్ సదుపాయం ఉంది, ఫైనాన్స్ ఉంది.